శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, శుభం పలికే కార్తీక మాసంలో మీరు ఏ నియమాలు పాటించినా, ఎన్ని పూజలు చేసినా కేవలం ఈ 7 తప్పులు కనుక చేస్తే మీరు చేసిన పుణ్యమంతా నశిస్తుంది, నరక ప్రాప్తి కలుగుతుంది అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఆ 7 తప్పులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం కార్తీకసేనుడు అనే గొప్ప రాజు ఉండేవాడు. ఆయన కార్తీక మాసంలో కూడా కేవలం తన అహంకారం, రాజ్య సుఖాలు మరియు వేట మీద మాత్రమే దృష్టి పెట్టేవాడు. అతని అజ్ఞానం అతన్ని ఎలా నరకానికి దారితీసిందో చూడండి. రాజు పవిత్ర కార్తీక మాసమంతా శివకేశవులకు ప్రీతికరమైన సాత్విక ఆహారం బదులు మాంసాహారాన్ని, ఉల్లి వెల్లుల్లిని విపరీతంగా తినేవాడు. దీనివలన దేహం అపవిత్రమై పూజలకు అనర్హమైనదిగా మారుతుంది. ఈ మాసంలో ఉపవాసం, బ్రహ్మచర్యం అత్యవసరం. కానీ రాజు బ్రహ్మచర్యాన్ని పాటించకుండా భార్యతో సైతం ఇంద్రియ సుఖాలకే ప్రాధాన్యత ఇచ్చేవాడు. దీనివల్ల శరీరంలోని శక్తి నశించి ఆధ్యాత్మిక లక్ష్యం దెబ్బతింటుంది. తులసి కోట వద్ద దీపం వెలిగించడం అత్యంత ముఖ్యమైన నియమం. కానీ రాజు దీనిని కేవలం మూఢనమ్మకంగా భావించి దీపం వెలిగించడాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశాడు. దీపం జ్ఞానానికి ప్రతీక. దీన్ని తిరస్కరించడం అంటే భగవంతుడిని అవమానించడమే. కార్తీక మాసంలో దీపదానం, అన్నదానం చేస్తే పుణ్యం. కానీ రాజు దానం కోసం వచ్చిన పేదవారిని, సన్యాసులను అవమానించి నిందలు వేసి ఖాళీ చేతులతో పంపేవాడు. దీనివల్ల పాపాలు పెరుగుతాయి. రాజు ఎప్పుడు అబద్ధాలే చెబుతూ అన్యాయంగా ప్రజల మీద నిందలు వేస్తూ ఇతరులను దూషించేవాడు. పవిత్రమైన పగటి వేళలో పనులన్నీ వదిలిపెట్టి నిద్రపోవడం, రాత్రిళ్ళు వేట సుఖాలకు ప్రాధాన్యత ఇచ్చేవాడు. వృక్షాలను హింసించడం, రాజు వినోదం కోసం పవిత్రమైన గోవులను, ముఖ్యంగా తులసి వంటి పవిత్ర వృక్షాలను నిర్దాక్షిణ్యంగా నరికి నాశనం చేసేవాడు. ఈ వృక్షాలలో దైవం కొలువై ఉంటుంది. రాజుకు పట్టిన గతి కార్తీక మాసం ముగిసిన తర్వాత రాజు కార్తీకసేనుడు అకాల మరణం చెందాడు. యమదూతలు వచ్చి రాజును పట్టుకుని వెళ్ళారు. అక్కడ యమధర్మరాజు, నువ్వు చేసిన ఈ 7 ఘోరాలు నీ జీవితంలో చేసిన కొద్దిపాటి పుణ్యాన్ని కూడా మిగల్చలేదు. అందుకే నీకు ఘోరమైన నరక ప్రాప్తి వచ్చింది అని శిక్ష విధించాడు. చిన్న చిన్న నియమం పాటించకపోయినా ఎంతటి ఘోర శిక్ష ఉంటుందో. అందుకే ఓ భక్తులారా, ఈ 7 తప్పులను ఎప్పుడూ చేయకండి. కార్తీక మాసంలో దీపారాధన, సత్యం, బ్రహ్మచర్యం, దానం వంటి నియమాలను పాటిస్తే స్త్రీలకు సౌభాగ్యం లభించి శివకేశవుల అనుగ్రహంతో మోక్ష మార్గం లభిస్తుంది. ఈ జ్ఞానాన్ని నలుగురికి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగతా వీడియోస్ మీరు చేరుకోగలరు.